గుట్టను మింగేస్తున్నమాట. తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని రాగన్నగూడలోని అక్రమాలకు బరితెగిస్తున్నమాట. ప్రభుత్వ భూములను గుట్టను తవ్వి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అక్రమంగా రహదారులు నిర్మిస్తున్నమాట. ప్రభుత్వ భూమిని కాపాడాలంటూ ఏళ్ళగా పోరాటం సాగుతున్నప్పటికీ అక్రమాల ఆగడాలు అడ్డుకట్ట పడకపోవడంతో యథేచ్ఛగా రోడ్డు నిర్మాణ పనులు సాగిపోతున్నమాట. ప్రభుత్వ భూమిని కబ్జా చేయడమే కాకుండా మైనింగ్, మందుపాలతో బ్లాస్టింగ్ చేయడంతో గతంలో క్రిమినల్ కేసులు నమోదైనప్పటికీ తిరిగి యథాతథంగా పనులు సాగుతున్నప్పటికీ స్థానిక JNNURI గృహ సముదాయానికి చెందిన ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నమాట. ఇప్పటికే పలుమార్లు అడ్డుకున్నారు, ప్రత్యక్ష పోరాటం కూడా చేస్తున్నమాట. రామన్నగూడ కొండను తవ్వి మింగుతున్న తోడేళ్ళు JNNURA భూమిలోని ఆగని అక్రమాలను కొండను తవ్వి అక్రమంగా రోడ్డు నిర్మాణం ఇలాంటివన్నీ గురించి మనం ఒకసారి చూద్దాం. రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని రాగన్నగూడ 7వ వార్డు పరిధిలోని సర్వే నెంబర్ 279లోని ప్రభుత్వ భూమిలోని గుట్టను మాయం చేసే కుట్ర రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్నారన్నమాట. అంటే రంగారెడ్డి జిల్లా తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని రాగన్నగూడ 7వ వార్డు పరిధిలోని సర్వే నెంబర్ 279లో ప్రభుత్వ భూమిలోని గుట్టను మాయం చేశారన్నమాట. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కారణంగా అత్యధిక అక్రమాలు జరుగుతున్నాయని స్థానికులు విమర్శిస్తున్నమాట. ముఖ్యంగా JNNURM గృహ సముదాయాన్ని ఆనుకుని ఉన్న ప్రభుత్వ భూమి నుంచి రియల్ ఎస్టేట్ వ్యాపారం అక్రమంగా కోసం హిటాచీలు, మందుపాత్రలతో రోడ్డు నిర్మాణం చేస్తున్నారని ప్రజానందం చేస్తున్నమాట. అప్పటి జిల్లా రెవెన్యూ అధికారులు పోలీసులు ఫిర్యాదు చేయడంతో నిందితులు క్రిమినల్ కేసు నమోదు చేశారు. పోలీసు చర్యలతో ప్రభుత్వ భూమిని రక్షించుకుంటామని ప్రజలు సంతోషించారు. ఇదిలా ఉండగా తిరిగి యథావిధంగా రోడ్డు నిర్మాణానికి అక్రమాలకు పూనుకోవడంతో సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతుందన్నమాట. ఇది ఇప్పుడు రామన్నగూడ ప్రభుత్వ భూమిలో సాగుతున్న అక్రమ రోడ్డు నిర్మాణ విషయమై ప్రజలు ఆందోళన చెందుతున్నారు. వరుస సెలవుల నేపథ్యంలో ఈ రోడ్డు నిర్మాణాన్ని మరింత వేగంగా పూర్తి చేస్తున్నారు అన్నమాట. ఆందోళన అది కాక అధికారం, అంగబలం, ఆర్థిక బలం అక్రమాలకు మరింత బరి తెగించిందన్నమాట. ఆదివారం మేడే సెలవు నేపథ్యంలో రోడ్డు నిర్మాణం పూర్తి చేశారన్న అనుమానాన్ని కూడా వారు వ్యక్తం చేస్తున్నమాట. ఎప్పటికైనా అధికారులు స్పందించి అడ్డుకోవాలని చెప్తున్నమాట. సర్వే నెంబర్ 270 ప్రభుత్వ భూముల్లోని సాగుతున్న అక్రమ నిర్మాణాల విషయమే అధికారుల దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నమాట. రియల్ ఎస్టేట్ వ్యాపారం మాయాజాలంతో ప్రభుత్వ భూమిని రక్షణ కరువవుతుందని వాళ్ళు వాపోతున్నమాట. అలాగే ఇది JNU వైపు నిర్మిస్తున్న అక్రమ రహదారి అన్నమాట ఇది. అలాగే ఈ ప్రాంతంలో కూడాను అక్రమార్కులు అత్యధికంగా ఉంటున్నారని వీళ్ళందరూ గుట్టను అడ్డుకోవాలని, అక్రమార్గం తవ్విస్తున్న బండాలను అడ్డుకోవాలని వీళ్ళు చెప్తున్నారు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.